భక్తులెందరో వచ్చిరి సప్తగిరుల వాడవు మేలుకొమ సేవలన్నీ అందగా క్షీరంబులే తెస్తిమి భక్తితో అభిషేకములు చేయగా పూలన్నీ తెస్తిమయ్యా స్వామికి పాద పూజలు చేయగా. మేలుకో శ్రీనివాస నా స్వామి మేలుకో వెంకటేశ తెల్ల తెల్లవారగాను తూర్పున ఉదయ భానుడు వచ్చెను. మేలుకో జగన్నాథ నా స్వామి మేలుకో శివకేశవ తెల్ల తెల్లవారగాను తూర్పున ఉదయ భానుడు వచ్చెను. తూర్పున ఉదయ భానుడు వచ్చెను. తూర్పున ఉదయ భానుడు వచ్చెను.
తల్లిదండ్రికి నమస్కారం చేసుకోండి. మనకి జన్మనిచ్చి ఇంత వృద్ధిలోకి తీసుకొచ్చి ఇంత వైభోగాన్ని ప్రసాదించింది ప్రథమ గురువులు తల్లిదండ్రి. నన్ను కన్న తల్లి గురుమాతకు వందనం.
గురుకుల దేవాలయానికి వందనం.
చదువుల తల్లి సరస్వతీదేవికి వందనం.
జ్ఞానదేవతకు వందనం.
వరములిచ్చు గురుదేవులకు వందనం.
వాగ్దేవరపుత్రుడైన పద్మాకర గురుదేవులకు వందనం.
వాగ్దేవి వరపుత్రుడైన శ్రీ జగన్నాథ స్వామికి వందనం.
వాగ్దేవరపుత్రురాలైన శ్రీ అప్పల బాలరత్నమ్మ గారికి వందనం.
జై అప్పల బాలరత్నమ్మ గారికి. జై గణపతి మహారాజ్ కి. రావోయి విఘ్నరాజా
ఈ మూషికంబునెక్కి
రావోయి విఘ్నరాజా, ఇద్దరు
తల్లుల ఒడిలో ముద్దుగా పెరిగితిమయ్యా, ఏ పనికైనా నిన్నే ముందుగా కొలిచెదమయ్యా. రావోయి విఘ్నరాజా ఈ మూషికంబునెక్కి రావోయి విఘ్నరాజా. గజముఖ వదన దేవా
పావన చరితుడవయ్యా,
పశుపతి నందన రావా
పార్వతి పుత్రుడవయ్యా, వెంకటేశ్వర చరితము పాడగదలచితిమయ్యా,
అపశృతి అన్నది లేక ముందుకు నడుపు తండ్రి.
రావోయి విఘ్నరాజా నీ మోషికంబునెక్కి రావోయి విఘ్నరాజా.
వెంకటేశ్వర చరిత
పాడగదలచితివయ్యా అపశృతి అన్నది లేక ముందుకు నడుపుము తండ్రి. రావోయి విఘ్నరాజా నీ మోషికంబునెక్కి రావోయి విఘ్నరాజా.
జయ Siva Kesava Shri Jagannatha Hari శ్రీ గణనాథ జయ జయ గణనాథ జయ జయ గణనాథ జయ జయ జగన్నాథ జయ కోటేశ్వరమ్మ జయ త్రిమూర్తులకు జయ సీతమ్మ తల్లి జయ వీరాంజనేయ జయ జయ జగన్నాథ జయ కోటేశ్వరమ్మ జయ జయ శివకేశవ శ్రీ జగన్నాథ హరి.
Shri Jagannatha Hari రత్నమాంబ జై, జై గణనాథ జై, శ్రీ గణనాథ జై, కోడి రత్నమాంబ జై, లక్ష్మీకాంతమ్మ జై, శ్రీమాతలకు జై, శ్రీరామచంద్ర జై, అరుణాంజనేయ జై, కోడి రత్నమాంబ జై, లక్ష్మీకాంతమ్మ జై, శ్రీ జగన్నాథ హరి. గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద పట్టితి పదములు గోవింద. ఓ శ్రీనివాస శ్రీ వెంకటేశ పట్టితి పదములు గోవింద. వకుళ మాత ఇంటను నీవు గారాల బిడ్డగా చేరావురా. పద్మావతిని పరిణయమాడి కళ్యాణమూర్తివి అయినావు. కలియుగమందున అవతార పురుష కరుణామూర్తి కమనీయ రూప ఇంటింట నీవే ఇలవేల్పువయ్యా, ఆపదలు తొలగింపరావయ్యా. ఏడు కొండల పైన నీవు నిండుగా కొలువై ఉన్నావురా. తిరుమల కొండకు వచ్చాము దేవా, దర్శనమిచ్చి బ్రోవుమురా. ఓ శ్రీనివాస శ్రీ వెంకటేశ పట్టితి పదములు గోవింద, నే పట్టితి పదములు గోవింద. పండితుడైనా పామరుడైనా నీ పద సేవకు ఒకటేనురా. రారాజైనా నిరుపేదైనా భక్తితో పిలచిన పలికేవు. భక్తియనే నావను కట్టి ఉన్నాము దేవా కరుణించరా. జ్ఞానమనే చెట్టును వేసి భవసాగరము దాటించరా. నీ పాట కాసిన బాలరత్నం నీ పూజకు ఒక పూవేనురా. తప్పులు ఉన్నా మన్నించు తండ్రి నీవిచ్చిన నీ పలుకులురా.
విజయంగా కాగలందులకు మనస వాచ కర్మణ శ్రీనివాసుల పదసాక్షిగా శ్రీ బొప్పూడి స్వామి పదసాక్షిగా
దిగ్విజయంగా కాగలుగులకు మనస వాచ కర్మణ శ్రీ ముక్కోటి ఆంజనేయ స్వామి పదసాక్షిగా
ఈ పారాయణ ఫలితం సమర్పయామి.
ఈ పారాయణ ఫలితం సమర్పయామి.
ఇప్పటి వరకు మనం శ్రీనివాసుని చరిత్ర చదువుకున్నామమ్మా. ఇక్కడి నుంచి పద్మావతి జన్మ వృత్తాంతం చదువుకుందాం. ఈ పేర్లు ఆకాశరాజు ధరణీదేవి స్థానంలో ఉన్నారండి. మీ అమ్మాయి పద్మావతి ఉద్యానవనంలో ఉంది. ఆ ఉద్యానవనం దగ్గరికి శ్రీనివాసుడు కూడా వచ్చాడు. ఆ శ్రీనివాసుని చూసి చెల్లెలతో వెళ్ళిపోమని చెప్పిస్తా ఉంది, రాళ్లతో కొట్టిస్తా ఉంది. ఆ దెబ్బలు చూసి ఒకలా మాత ఆందోళనగా అడుగుతా ఉంది, ఈ దెబ్బలేమిటి నాయన, ఈ రక్తం ఏమిటి అని అడుగుతా ఉంటే మీ పద్మావతిని గురించి వర్ణించి చెప్తున్నారమ్మా.
తనయుని చూచి తల్లి వకుళ ఏమిటి తండ్రి ఈ గాయం?
ఆందోళనగా అడిగిన తల్లికి ఊరడించుతూ వివరము తెలిపి
తండ్రిని మించిన మోమును చూచా, విశాలమైన నుదురును చూచా.
నీలి పంపురా కురులందుకుని పద్మావతి చాలా బాగుంటుందండి, పద్మావతి చాలా బాగుంటుందని వర్ణించి చెప్పి తల్లికి ఆ అమ్మాయిని నేను పెళ్ళాడతాను, పెళ్లి మాటలు మాట్లాడమని పెళ్లి మాటలు మాట్లాడమని చెబుతున్నాడు తల్లితో. అమ్మో, రాజులతోట వియ్యమందటము, సిరి సంపద లేని వారము, ఏమన్నా తోలనాడతారేమో అని సందేహం వెలిబుచ్చేటప్పటికి పద్మావతి పూర్వజన్మ వృత్తాంతం అంతా కూడా చెప్పుకొస్తున్నారు. రామావతారంలో రావణాసురుడు సీతాదేవిని చెరపట్టినప్పుడు రామచంద్రప్రభు అగ్ని పరీక్ష పెట్టాడండి. ఆ అగ్ని పరీక్షలో సీతాదేవికి బదులుగా వేదవతిని పంపించాడు అగ్నిదేవుడు. వేదవతిని పెళ్ళాడమని అగ్నిదేవుడు కోరుకున్నాడు. నీ కోరిక నేను కలియుగంలో తీరుస్తానయ్యా. ఆ శ్రీరామచంద్ర ప్రభువే శ్రీనివాసునిగా వచ్చి, వేదవతియే పద్మావతిగా వచ్చి మీ కళ్యాణ ముచ్చట కలియుగంలో తీరుస్తానని అప్పుడు అభయం ఇచ్చానమ్మా. ఆ ముచ్చట తీరుస్తానికే వచ్చారు. ఎవరు మాట్లాడవద్దండి ప్లీజ్. కృష్ణావతారం వచ్చేటప్పటికి కృష్ణుడికి యశోదమాత ఆలన పాలన ఆచట్లు ముచ్చట్లు ఎన్నో తీర్చుకుంది. కృష్ణ పరమాత్మ ఎనిమిది పెళ్లిళ్ళు చేసుకున్నాడు. ఒక్క కళ్యాణం కూడా యశోదమాత చేతి మీదుగా చేయించుకోలేదు. ఇదేమిటి నాయన, ఎనిమిది పెళ్లిళ్ళు చేసుకున్నావు కదా, ఒక్క కళ్యాణం కూడా చేసే భాగ్యాన్ని నాకు అందించలేదేమిటని ఆ వాపోయేటప్పటికీ నీ కోరిక నేను కలియుగంలో తీరుస్తానమ్మా. శ్రీరామచంద్ర ప్రభువు కృష్ణ పరమాత్మే శ్రీనివాసునిగా వచ్చి, వేదవతియే పద్మావతిగా వచ్చి, యశోదమాతే వకుళామాతగా వచ్చి మీ కళ్యాణ ముచ్చట కలియుగంలో తీరుస్తానని అప్పుడు అభయం ఇచ్చానమ్మా. ఆ ముచ్చట తీరుస్తానికే వచ్చాను. నువ్వేమి సందేహించకుండా నారాయణపురం వెళ్ళి ఆకాశరాజు ధరణీదేవి దంపతులతో మాట్లాడి పెళ్లి మాటలు పెళ్లికి ఒప్పించి రావాల్సిందిగా తల్లిని కోరుకున్నాడు. ఆకాశరాజు ధరణీదేవి దంపతుల్ని పెళ్లికి ఒప్పించాలనే ఉద్దేశంతో ఎరుకల సాని వేషం వేసుకుని వస్తున్నాడు. కూడా మర్చిపోలేకపోతా ఉంది. భోజనం చేయట్లేదు, నిద్రపోవటం లేదు, ఆటలాడుకుంటం లేదు, పాటలు పాడుకుంటం లేదు. ఆ అమ్మాయిని చూస్తున్నారు మీరు కూడా అనేక రకాలుగా ప్రయత్నం చేస్తున్నారు అమ్మాయి సరే అవటానికి. శ్రీనివాసుడు కూడా అంత అందంగా ఉంటాడు అన్నమాట, మర్చిపోలేనంత అందంగా ఉంటాడు. సుందర రూపుడు శ్రీరామచంద్రుడు, ఆనంద స్వరూపుడు. ఆయన చూస్తూ ఉంటేనే మైమర్చిపోతాము. అలా ఆ అమ్మాయి కూడా మీతో చెప్పుకోలేకపోతుంది, పక్కన వాళ్ళ చెల్లెలతో చెప్పుకోలేకపోతుంది ఆ విరహ బాధ అంతా కూడా. తుమ్మెదలు కూడా చెప్పుకుంటున్నాయి, ఆ శ్రీనివాసుడు చాలా బాగుంటాడట, వైకుంఠాన్ని నుంచి వచ్చాడట, వకుళామాత తనయుడట అని. తుమ్మెదా ఓ తుమ్మెదా,
అయోధ్య రాముడు అందాల రాముడు దశరథ తనయుడు శ్రీరాముడు.
అయోధ్య
రాముడు అందాల రాముడు దశరథ తనయుడు శ్రీరాముడు.
దశరథ తనయుడు శ్రీరాముడు.
దశరథ తనయుడు శ్రీరాముడు.
యుగ యుగములుగా రాముని పెళ్లి కావాల్సిన పెళ్ళిళ్ళు, పెళ్లి కావాల్సిన వాళ్ళు ఉద్యోగం కావాల్సిన
ఎరుక చెబుతాను ఎరుక.
అమ్మా ఎరుకల స్వామి చక్కగా చదువుతా, ఎవరు మాట్లాడకండి అమ్మా, చక్కగా చదువుతావా తల్లి?
చెప్పు తల్లి. జరిగింది చెబుతాను, జరుగుతున్నది చెబుతాను, జరగబోయేది చెబుతాను.
జరుగుతున్నది, జరగబోయేది, జరిగిపోయింది అన్నీ కూడా చెప్పుద్దటమ్మా. మరి మీ కర్మాల కోసం కేకేస్తే వస్తుంది, లేకపోతే పక్క బజారుకి వెళ్ళొద్దో పక్క ఊరికి వెళ్ళొద్దో తెలియదండి.
సోధోయమ్మదోది
ఏమ్మా పక్క బజారుకి వెళ్ళొద్దో పక్క ఊరికి వెళ్ళొద్దో తెలీదు.
సోధోయం. ఏటిందో ఇట్టే చెప్పేస్తాను.
అట్లాగే దేవతలకు ముందుగా మొక్కుకొని ఎరుక చెప్పటం మొదలు పెడుతుందండి. సోది చెబుతామమ్మ సోది చెబుతాము, సోదోయమ్మ సోది,
సోదోయమ్మ సోది, ఎరుక చెబుతామమ్మ ఎరుక చెబుతాము. ఎరుకోయమ్మ ఎరుక, కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, కాశీ విశాలాక్షి పలుకు, బెజవాడ కనకదుర్గ పలుకు, శ్రీశైల భ్రమరాంబ పలుకు, పొన్నూరు పార్వతమ్మ పలుకు, శ్రీశైల శివకేశవులు పలుకు, స్వర్ణపురి జగన్నాథుడు పలుకు. పలుకోయమ్మ పలుకు,
చిలకలూరిపేట దగ్గరలో గల చెంఘిస్ ఖాన్ కృష్ణయ్య పలుకు.
పలుకోయమ్మ పలుకు.
ఓ
ఎంత చక్కని నారామ ఎరుక, కోపకు భోజంతులు కొని పోసినారు.
మా ద్వితీయ కుమార్తె శేషాచల నివాసులైన వకుళామాత ప్రియపుత్రుడు శ్రీనివాసునికి ఇచ్చి
ద్వితీయపుత్రిక పద్మావతి దేవిని శేషాచల నివాసులైన వకుళామాత ప్రియపుత్రుడు శ్రీనివాసునికి ఇచ్చి కన్యాదానము చేయుట కొరకు దేవతా ఋషి అయిన బృహస్పతుల వారు నిర్ణయించిన శుభముహూర్తమునకు ఇదే మా ఆహ్వాన శుభలేఖార్థములు.
కన్యాదానము చేయుట కొరకు దేవతా ఋషి అయిన బృహస్పతుల వారిని నిర్ణయించిన శుభముహూర్తమునకు సేమ్ ఆ ఆహ్వాన శుభలేఖార్థములు సకల దేవతా సమేతముగా, బంధుమిత్రుల సమేతముగా, గురుదేవుల సమేతముగా, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు అయిన
సకల దేవతా సమేతముగా, బంధుమిత్రుల సమేతముగా, గురుదేవుల సమేతముగా, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీనివాసునితో మా నారాయణపురం వచ్చి అలివేలు మంగతాయారిని, పద్మావతీదేవిని పరిణయమాడి మమ్మల్ని ఆనందింపజేసి మా సత్కార్యములు స్వీకరించి మమ్మల్ని నారాయణపురం నివాసులైన
శ్రీనివాసునితో మా నారాయణపురం వచ్చి అలివేలు మంగతాయారిని, పద్మావతీదేవిని పరిణయమాడి మమ్మల్ని ఆనందింపజేసి మా సత్కారములు స్వీకరించి మమ్మల్ని ధన్యులు చేయవలసిందిగా కోరుచున్నాము. ఆకాశరాజు ధరణీదేవి దంపతుల ప్రథమ.
ఆకాశరాజు ధరణీదేవి దంపతుల జై Siva Kesava Jagannatha. పరుగెదరా దేవదూతలు పెళ్లి పనులట, దేవదూతలు పెళ్లి పనులట, కాసుల మూటతో కుబేరుడు తినట, కాసుల మూటతో కుబేరుడు తినట. త్రిమూర్తి
స్వాగతం శ్రీ శ్రీనివాసునకు స్వాగతం, స్వాగతం శివకేశవులకు సుస్వాగతం, శ్రీ జగన్నాథునకు స్వాగతం, శ్రీ జగన్నాథునకు స్వాగతం సుస్వాగతం. అండపిండ బ్రహ్మాండము నిండి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుని ఆ స్వాగతం సుస్వాగతం. నాలుగైల పాదాలు నీవే, జ్ఞానదాతవు నీవేనయ్యా, జగతి మాతమును కోరిన స్వామికి ప్రణవాన సంపద కండి. ప్రణవాన సంపద కండి. స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం. శ్రీనివాస గోవింద, వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద,
రమణ గోవింద
జయ Siva Kesava Shri Jagannatha.
హారతులిచ్చే
అడుగులు వచ్చి వస్త్రము తొడవగ శ్రీనివాసుడే అడుగులు వేసే.
నాలుగు దిక్కులు స్తంభాలు నాటి నవరత్నాలే పొదిగెనుగా.
అరటి జడలో మెడలు వేసి.
మా ఆడపడుచులైన మీరు మా ఇరువురి బిడ్డలతోటి కలిసి
మా ఆడపడుచులైన మీరు మా ఇరువురు బిడ్డలతోటి కలిసి పండుగలకు, పబ్బాలకు, పుణ్యకార్యములకు, శుభకార్యములకు మా ఇంటికి విచ్చేసి
పండుగలకు, పబ్బాలకు, పుణ్యకార్యములకు, శుభకార్యములకు మా ఇంటికి విచ్చేసి మేము పెట్టు విందు భోజనము ఆరగించి
మేము పెట్టు విందు భోజనం ఆరగించి పసుపు కుంకుమలు స్వీకరించి ఆనందముగా సంతోషముగా
పసుపు కుంకుమలు స్వీకరించి ఆనందముగా సంతోషముగా మా ఇంటికి వస్తూ పోతూ ఉండవలసిందిగా
మా ఇంటికి వస్తూ పోతూ ఉండవలసిందిగా మనస వాచ కర్మణ
మనస వాచ కర్మణ శ్రీనివాసుల పదసాక్షిగా కోరుకొనుచు
శ్రీనివాసుడు పదసాక్షిగా కోరుకొనుచు
శ్రీనివాసుల పదసాక్షిగా కోరుకొనుచు పుట్టింటి వారమైన మేము
పుట్టింటి వారమైన మేము ఆడపడుచులకు పెట్టు పసుపు కుంకుమలు.
ఆడపడుచులు పెట్టు పసుపు కుంకుమలు.
ఆడపడుచులకు పెట్టు పసుపు.
ఏడుకొండలవాడ.
వెంకటరమణ గోవింద గోవింద. జనముల జాజర మొల్లల తురముల మురిసిన బరువున మొల్లపు సరసపు మురిపెమున మొల్లల తురుముల మురిసిన బరువున మొల్లపు సరసపు మురిపెమున చల్లున పుప్పొడి జారగపతిపై చల్లేర శివలు జాజర చల్లున పుప్పొడి జారగపతిపై చల్లేర శివలు జాజర జగడపు హై జగడపు హై జగడపు జనముల జాజర తగినెల మంచపు జాజర జగడపు జనముల జాజర హారపు భుజముల పై పై కడు సింగారపు నెరవడి గంధవడి హారపు భుజముల పై పై కడు సింగారపు నెరవడి గంధవడి చేరువ పతిపై చిందగ పడతులు తారగు తల్లేరు జాజర చేరువ పతిపై చిందగ పడతులు సారకు తల్లేరు జాజర జగడపు హై జగడపు హై జగడపు జనముల జాజర తగినెల మంచపు జాజర జగడపు జనముల జాజర ఇంకపు కోటమి పెనగటి చెమటల కంకపు కోతల పరిమళము ఇంకపు కోటమి పెనగటి చెమటల కంకపు కోతల పరిమళము వెంకటపతిపై వెలసునని పేరు సంకుమదంబుల జాజర. వెంకటపతిపై వెలసునని పేరు సంకుమదంబుల జాజర. జగడపు జై జగడపు జై జగడపు జనముల జాజర. తగినల మంచపు జాజర. జగడపు జనముల జాజర. ఆనందం పరమానందం గోవిందం భజ గోవిందం. ఆనందమానందమాయనే మన శ్రీనివాసు పెళ్లి కొడుకాయనే. ఆనందమానందమాయనే మన పద్మావతి పెళ్లి కూతురాయనే. మన శ్రీనివాసు పెళ్లి కొడుకాయనే. పెళ్లి జరిగేను బంగారు పద్మరావమ్మ పందిట్లో పెళ్లి జరిగేను. కళ్యాణ శోభ కనగానే కనులార తనివి తీరేనే. బంగారు పద్మరావమ్మ పందిట్లో పెళ్లి జరిగేను. బాలహంస నడక మా అమ్మాయి పెళ్లి నడక. ఓయమ్మ సిగ్గుపడకే వేచి ఉన్నాడు పెళ్లి కొడుకు. నూరేళ్ల పంట పండేనే వాడాల సిరులు నిండేనే. బంగారు పద్మరావమ్మ పందిట్లో పెళ్లి జరిగేను. కొందైన వాడు వరుడు నీ మది మేలు కొనెను ఘనుడు. వేసేను మూడు ముళ్ళు ఇక కురిసేను పూల జల్లు. శ్రీ శ్రీనివాస కళ్యాణం మనసంత నింపే ఆనందం. బంగారు పద్మరావమ్మ పందిట్లో పెళ్లి జరిగేను. బంగారు పద్మరావమ్మ పందిట్లో పెళ్లి జరిగేను. జై Siva Kesava శ్రీ జగన్నాథ హరి. చక్కని తల్లికి చాంగుబల తన చక్కెర మోవికి చాంగుబల. చక్కని తల్లికి చాంగుబల. పులికెడు మురిపెపు గుమ్మరింపు తన సలుపు చూపులకు చాంగుబల. పలుకుల సలుపుల మతితో సరడి చలముల ఎలుకకు చాంగుబల. చక్కని తల్లికి చాంగుబల తన చక్కెర మోవికి చాంగుబల. చక్కని తల్లికి చాంగుబల. కిన్నెర శోభ నెలన నిలుచు తన సన్ను మెరుపులకు చాంగుబల. ఉన్నతమతిపై నొరగి నిలుచు తన సన్న నడిమికి చాంగుబల, చక్కని తల్లికి చాంగుబల, తన చక్కెర మోవికి చాంగుబల, చక్కని తల్లికి చాంగుబల. ఎంత.